తినడానికిలేనప్పుడుకట్టుకోవడానికి లేనప్పుడు, హాయిగా పడుకోవడానికి లేనప్పుడు, నిశ్చింతగా నిద్ర పట్టనప్పుడు ఆ వంద కోట్లు అవతల బారేసి ఆటో డ్రైవర్లో బతకడం నయం. ఆటో డ్రైవర్ మీరు గమనించండి, ఆటో డ్రైవర్ ఎలా ఉంటాడు? వాడు ఆటో అద్దెది, వాడు అద్దెకి తెచ్చుకుంటాడు, పొద్దున్నే వెళ్ళి తెచ్చుకుంటాడు. దానికి సాయంత్రానికి రెండు వందలు మూడు వందలు కట్టాలి. సాయంత్రం వేసరికి వాడు ఆరు వందలు సంపాదిస్తాడు, మూడు వందలు అద్దె ఇచ్చేస్తాడు. ఇంకో ఇంకొక వంద రూపాయలు ఇతర ఖర్చులు, పెట్రోలు అవన్నీ పోతాయి వాడికి రెండు వందలు. ఇక రెండు వందలు మిగులుతుంది కదా, వంద శుభ్రంగా వేసేస్తాడు. వాడు లెక్క వాడిది. వేసేసి ఇంటికి వెళ్ళి వంద ఇస్తాడు. చంపేస్తాను, పులుసుకో రెండు పెట్లు లేదా చంపేస్తానంట. వాడు పెళ్ళం మహాపతివ్రత, వాడు చెప్పినట్టు వింటుంది, అందుకని వండి పెడుతుంది. శుభ్రంగా తినేస్తాడు ఆటో డ్రైవర్. వంద రూపాయలు కూర భోజనం వాడు తినేస్తాడు. బయట నులక మంచం వేసుకుంటాడు, నెక్కరేసుకుంటాడు, నోట్లో సిగరెట్ పెట్టుకుంటాడు. రావో ఈ చందమామ అని పాట పాడతాడు వాడు. ఈ కోటీశ్వరుడు కంటే వాడు ఆనందంగా ఉన్నాడు. సంపాదించింది ఏదో ఖర్చు పెట్టేశాడు, ఇవ్వాల్సింది ఏదో ఇంటే ఇచ్చేశాడు, వాడు కావాల్సింది ఏదో తాగాడు, తిన్నాడు, ఏదో ఏడిచాడు, నిశ్చింతగా ఉన్నాడు. ఈ వంద కోట్లు ఉన్నవాడు ఏం చేశాడు? అమెరికాలో దాచాం, బామ్మర్ది ఇంట్లో దాచాం, బాత్రూంలో దాచాం, స్విస్ బ్యాంకులో దాచాం, ఏమైపోతాయో ఏమైపోతాయో వాడు ఏం అవేం అవ్వో, వీడికి మాత్రం ఏదో అయిపోయాడు, గుండెపోటు వచ్చింది. అంటే డబ్బు సంపాదించడంలో ఆనందం ఉంటుంది అని విద్యార్థి దశలో మీరు ఎప్పుడూ భావించొద్దు పొరపాటును కూడా. జ్ఞానాదేవతు కైవల్యం అంటారు ఆదిశంకరాచార్య. జ్ఞానం వల్ల మాత్రమే మనకు ఆనందం, అమితమైన ఆనందం, అమృతానందం కలుగుతుంది. అటువంటి జ్ఞానానందాన్ని కలిగించడానికి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండడానికి, క్రమశిక్షణ కలిగి ఉండడానికి నా ఈ ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.